రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యాకోబు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. ఆయన తాను సృష్టించిన వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యము వలన మనలను తన సంకల్ప ప్రకారము కనెను. హల్లెలూయా. మరి ఇక్కడ కనుక మనం చూసినట్లయితే మరి దేవుడు మనల్ని ప్రథమ ఫలముగా కనెను అనేటువంటి మాట మనకు కనిపిస్తుంది కదండి. మరి ప్రథమ ఫలము అనగా దేవుడు మరి రాబోతూ ఉన్నాడు రెండవ రాకడలో కదా. మరి ఆయన మరి మనల్ని అందరినీ కూడా కోయబోతూ ఉన్నాడు, మనల్ని అందరినీ కూడా సమకూర్చబోతూ ఉన్నాడు. మరి ఆ పంటలో విశ్వాసులు అయినటువంటి మనము ప్రథమ ఫలముగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. మరి ఆయన త్వరగా రాబోతూ ఉన్నాడు. మరి కోత కాలము దగ్గర పడి ఉన్నది. మరి కోత చాలా విస్తారంగా ఉన్నది కనుక మరి కోసేటటువంటి పని వారు కూడా మరి సమకూర్చబడుతున్నారు కనుక త్వరలో ఆయన కోత కోయబోతున్నాడు. ఆ కోతలో ప్రథమ ఫలముగా నీవు నేను ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఆ మరి నీవు నేను అలా ఉండడానికి ఆయన మరి క్రీస్తు అనేటువంటి మరి కుమారుడుగా ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. మరి ఆ యొక్క సత్యవాక్యం చేత మరి మనల్ని ఆయన నూతనమైనటువంటి జీవితంలోనికైనా నడిపిస్తున్నాడు. మరి యేసుక్రీస్తు ద్వారా మనకి నూతన జన్మ ఆయన మనకి అనుగ్రహించాడు కదా. ఆయన మరలా తిరిగి మనల్ని కని ఉన్నాడు. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి నూతనంగా జన్మించినటువంటి మనము మరి ఆ యొక్క కోత మరి దేవుని యొక్క రాజ్యంలో ఆ పంట ఉండునట్లుగా మనము సిద్ధపాటు కలిగి ఉండాలి. మరి దేవుడు కొడవలు పెట్టి కోసినప్పుడు మనం పనికిరానిటువంటి వారముగా ఉండడానికి వీలు లేదు. కానీ మనము ప్రథమ ఫలముగా దేవుని సన్నిధానంలో మరి అర్పణముగా ఉండేటువంటి బిడలముగా ఉండాలి. అది దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. కాబట్టి మనము విడవబడినటువంటి పొలముగా తగలబెట్టేటువంటి పంటగా కాదు, కానీ దేవునికి పనికొచ్చేటువంటి పంటగా, దేవుని సన్నిధానంలో అర్పణముగా అర్పింపబడినటువంటి మరి పంటగా, శ్రేష్టమైనటువంటి పంటగా మనం ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. కనుక మనకు అందించబడుతున్నటువంటి ఈ యొక్క సత్యవాక్యము మరి యేసుక్రీస్తు వారి యొక్క మాటల రూపంలో మనం మన జీవితాలు మార్చుకుని, మనము మన యొక్క బ్రతుకులను మార్చుకుంటూ, మన హృదయాలను మార్చుకుంటూ దేవునికి ఇష్టమైనటువంటి జీవితం జీవించుదాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించును గాక. ప్రార్థించుకుందాం.
పరిశుద్ధుడ, మహాగణుడ, గొప్పవాడ, ఆది సంభూతుడ యేసయ్య, మీకే స్తోత్రములు. ప్రేమ స్వరూపి, మీకు వందనాలు. అయా నా తండ్రి, నిజమే అయా, నీవు సృజించినటువంటి వాటిలో ప్రభువా అయా మేము ప్రథమ ఫలముగా ఉండుటకు ప్రభువా అయా మమ్మల్ని తిరిగి ఎన్నుకున్నావు. అయా మమ్మల్ని సత్య వాక్యం చేత మమ్మల్ని తిరిగి నాయన అయా తండ్రి బ్రతికించినటువంటి దేవుడు, మమ్మల్ని మరలా నా ప్రభా నీ వాగ్దాన ప్రకారం కనినటువంటి దేవుడు కనుక ప్రభా మేము నిర్లక్ష్యం చేయకుండా వాక్య ప్రకారం నా తండ్రి ఉదక స్నానం చేసి అయా నువ్వు నా తండ్రి సమకూర్చినటువంటి పంటలో ప్రథమ ఫలముగా ఉండినట్లు అటువంటి కృపాధన్యత మా అందరికీ దయచేయమని ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord everyone. May God bless you all.